నమస్తే ఫ్రెండ్స్, చాలామంది వైసీపీ ఇంక మళ్ళీ రాదు అనుకుంటున్నారు, కానీ వైసీపీ వచ్చే ఛాన్సే మళ్ళీ కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం అలాంటివి కల్పిస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయనున్నారు? ఈ నెల తొమ్మిదో తారీఖున నర్సీపట్నం టూర్ ఏంటి ఆయన మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, ఆ ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదిహేడు కాలేజీలు కట్టించారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్, మంచిది. అయితే ఈ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేస్తామంది, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారు. అయితే ఏం జరిగిందంటే, నర్సీపట్నంలో ఉన్న మెడికల్ కాలేజీని యాభై రెండు ఎకరాల్లో ఉంది, దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాం అని అసెంబ్లీలో చెప్పి, పైగా అసలు అక్కడ కాలేజీ లేదు, అంత డమ్మా బుస్సి జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం ఆడుతున్నారు అని స్పీకర్ గారు చెప్పారు. ఇంకంతే, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఆయుధాన్ని ఇచ్చారు వీళ్ళు. ఒకటి, అక్కడ మెడికల్ కాలేజీ లేదు అన్నారు. రెండు, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తామన్నారు. ఇక చాలు, ఒక ప్రతిపక్షం పుంజుకోవటానికి ఎప్పుడు కూడా అధికార పక్షమే దారులు వేస్తుంది అంటానికి కూటమి యొక్క తప్పు చేసింది. ఈ రోజున ఈ నెల తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శిస్తున్నారు. దీన్ని సందర్శనం అంటాం కంటే కూడా ఆయన టూర్ చేస్తున్నారు. మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వస్తే ఎలా ఉండిద్దో. ఆయన అసలుకి జనాన్ని గ్యాదర్ చేయడంలో హీఈస్ the line. ఇప్పుడు ఇతను ఏకంగా అరవై కిలోమీటర్ల దూరం పాదయాత్ర లెక్క కాదు కానీ ఒక టూర్ ఏర్పాటు చేశారు. ఆ దారిలో వెళ్ళి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళు కలుసుకోవటం, జూటు మిల్లు వాళ్ళు కలుసుకోవటం, ఇంకా ఇతర ఇతర కొంతమందిని కలుసుకోవటం, ఆ తర్వాత నర్సీపట్నానికి వెళ్ళిపోవటం. అంటే ఒక ఎలక్షన్ క్యాంపెయిన్కి జగన్మోహన్ రెడ్డి గారికి కూట కూటమి ప్రభుత్వమే ఒక చిన్న లీక్ని కల్పించింది. ఇక చాలు, ఏమీ లేకపోతేనే జగన్మోహన్ రెడ్డి గారు అల్లుకూరిపోతారు. ఇప్పుడు మెడికల్ కాలేజీ లేదు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మెడికల్ కాలేజీ కట్టామని చూపిస్తారు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీని మేము మళ్ళీ వస్తే మీరు ప్రైవేటీకరణ చేసినా వాటిని మళ్ళీ లాక్కొని ప్రభుత్వ పరం చేస్తామన్నారు. ఇంకెవరు రారు కదా. నాకు తెలిసి కొంచెం మిడిల్ క్లాసు, లేబరర్స్, మేధావులందరూ కూడా ఎప్పుడు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తారు. సో ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు లేబర్స్, మిడిల్ క్లాసు, మేధావులు లేదా ఇతర ఇతర వర్గాల వారు ఈయనకి ఫుల్ సపోర్ట్ చేస్తారు. నాకు ఇక్కడ ఒకటి అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పుంజుకుంటున్నారు, మళ్ళీ పుంజుకుంటారు. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారి కూటమి చాలా తప్పులు చేస్తుంది. నిన్న కాక మొన్న సారాయిని డైరెక్ట్గా తయారు చేస్తున్న మూడు పెద్ద ఫ్యాక్టరీలు పట్టుకున్నారు. తర్వాత మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇలా ఫ్రీ బస్ ఇచ్చేసి ఆటో డ్రైవర్లని దెబ్బ దెబ్బ కొట్టేశారు. ఇలా ఒకటా రెండా చాలా తప్పులు మీద తప్పులు జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా అధికారం పక్షం తప్పులే ప్రతిపక్షానికి ఆయుధాలు అవుతాయి.
అలాంటి ఆయుధం దొరికింది జగన్మోహన్ రెడ్డి గారికి. అరవై కిలోమీటర్లు టూర్ చేయనున్నారు. ఒక రెండు మూడు కిలోమీటర్లు చూస్తేనే అల్లాడిపోతారు. ఈ దెబ్బతో తేలనుంది జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏంటో, ఆయన వస్తే జనం ఎలా వస్తారో ఇవన్నీ కూడా తేలుతాయి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పుంజుకుంటుంది. పుంజుకోవడం ఏంటిలే, ఆయనకి ఎప్పుడు ప్రజాబలం మెండుగానే ఉంది. మళ్ళీ చూపిస్తారు అతను, మళ్ళీ చూపిస్తారు అతని పవర్ ఏంటో. ఈసారి జనం మీరు అనుకున్న దానికంటే తండోపు తండోపులుగా వస్తారు. కూటమి ఎన్ని కట్టడలేని చేయని, కూటమి ఎన్నిటి అడ్డంకులేని పెట్టుకొని జనం వద్దంటే వస్తారు. కావాలంటే మీరు మేము తొమ్మిదో తారీఖు నుంచి వస్తారు. కూటమి ప్రభుత్వం ఊరుకోదు, అన్ని అడ్డంకులు పెట్టేసిద్ది, అందరిని అరెస్ట్ చేసిద్ది. అయినా జగన్మోహన్ రెడ్డి గారి టూర్ జరిగి తీరిద్ది. ఇది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే క్రియేట్ చే ఈ ఇంత ఇదంతా ఆయన క్రియేట్ చేసుకున్నారా అనటం కంటే కూడా కూటమి ప్రభుత్వం ఆయనకి ఛాన్స్ కల్పించింది. ఇంక చాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఉధృతంగా వెళ్ళిపోతారు. ఆయనకి ఇది రాబోయే ఎలక్షన్లో గెలవడానికి ఎంతో కొంత ఉపయోగపడుద్ది అనేది నా నమ్మకం. నమస్తే ఫ్రెండ్స్.